V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం సెంట్రల్ బ్యాంక్లో భారీ కుంభకోణం వెలుగు చూసింది. చనిపోయిన వ్యక్తి పేరిట 4 కోట్ల రుణం కొట్టేశారు కేటుగాళ్లు.
మా పొలం లీజుకి ఇచ్చారన్నారు, ఫీల్డ్కి రాగానే మా పొలం చూడకుండా లోన్ ఎలా ఇచ్చారో తెలియట్లేదు. అతని పేరు 1,36,00,000, గుణపరెడ్డి ప్రసాద్ గారి పేరు 2,36,00,000.
పలానా వాళ్ళు పొలం తాకట్టు పెడతామన్న విషయం మీకు తెలియదు.
అసలు నాకేం తెలుసు సార్.
2020 సంవత్సరంలో వడ్డీ కాసులు అనే వ్యక్తి చనిపోయాడు. అయితే 2024 సంవత్సరంలో వడ్డీ కాసులు అనే వ్యక్తి పేరిట వేముల దీవిలో ఉన్న 19 ఎకరాల రొయ్యల చెరువు పైన 4 కోట్ల రూపాయల రుణాన్ని తీసుకున్నారు కోనపరెడ్డి ప్రసాద్, చంద్రశేఖర్ అనే వ్యక్తులు. అయితే ఇప్పుడు ఈ వడ్డీ కాసులు అనే వ్యక్తికి సంబంధించినటువంటి వారసులు అదే చెరువు పైన రుణం తీసుకునేందుకు ఆ central bank మేనేజర్ ప్రకాశం దగ్గరని అప్రోచ్ అయ్యారు. అయితే అప్పటికే దీనిపైన రుణం ఉన్న విషయం వెలుగు చూసింది. దీంతో బ్యాంకు మేనేజర్ని నిలదీసినప్పటికీ తీవ్ర ఉద్రిక్త వాతావరణం అయితే బ్యాంకు వద్ద నెలకొందని చెప్పొచ్చు.
నీకు మరి బ్యాంకులో
మా పొలం లీజుకి ఇచ్చారన్నారు, ఫీల్డ్కి రాగానే మా పొలం చూడకుండా లోన్ ఎలా ఇచ్చారో తెలియట్లేదు.
ఈయన తీసుకున్నాడు, మరి ఏమనుకోవాలి?
మీరెంత తీసుకున్నారో చెప్పండి. దీంట్లో
ఆ మాధవనాథన్ అరేంజ్ చేసాడండి అన్నీ కూడా.
ల్యాండ్ అసలు మీకు పలానా వాళ్ళు పొలం తాకట్టు పెడతామన్న విషయం మీకు తెలియదు.
అసలు నాకేం తెలుసు సార్. నేను కొలరాల్ సెక్యూరిటీ ఇచ్చాను, కావాల్సిన బట్టికి ఎంత కావాలనో అంత ఇచ్చాను. బ్యాంక్ రూల్ ప్రకారంగా ఇంజనీరింగ్ ప్లాన్లు మొత్తం అన్నీ మేము చేసాం.
మనం గతంలో కూడా చూసాం, బ్యాంకుల్లో కూడా ఇలా నకిలీ ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి వేల కోట్ల రూపాయలు కాజేస్తున్నటువంటి వైనం. అందులో ఇప్పుడు ఈ central bank ఏదైతే ఉందో పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో, సో మరొకసారి అలాంటి కోణమే వెలుగు చూసిందని చెప్పొచ్చు. ఏకంగా అంటే ఇప్పటి వరకు మనం కొన్ని లేనటువంటి ఆస్తుల్ని క్రియేట్ చేసి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఆ తర్వాత ఎక్కువ శాతంగా మనం రుణం తీసుకోవడం చూస్తున్నాం. కానీ ఇక్కడ చనిపోయిన వ్యక్తి అంటే 2020లో చనిపోయినటువంటి వ్యక్తి పేరిట 2024లో 4 కోట్ల రూపాయలు రుణం తీసుకోవడం అనేది ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని షాక్ గురి చేసింది. అందులోనూ అవసరం నిమిత్తం అదే రొయ్యల చెరువు పైన రుణం తీసుకోవడానికి వెళ్ళినటువంటి చనిపోయిన వ్యక్తి వారసులు ఒక్కసారిగా కంగు తిన్నారని చెప్పొచ్చు. అయితే ఈ విషయంపై బ్యాంకు మేనేజర్ని మాత్రం ప్రశ్నిస్తే చాలా కూల్గా అన్ని డాక్యుమెంట్స్ సరిగ్గానే ఉన్నాయి, మేము బాగానే రుణం మంజూరు చేశామన్నారు. ఇంతకీ ఇప్పుడు ఆ కుటుంబ సభ్యుల పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పండి. అసలు ఏ వ్యక్తి పేరిట అయితే రుణం కంటిన్యూ అవుతుందో ఆ వ్యక్తే లేనప్పుడు అన్నీ సరిగ్గా ఉన్నాయని ఈ బ్యాంక్ మేనేజర్ ఎలా చెప్తారు? అందుకే గట్టిగా నిలదీయడం జరిగింది. ఆ తర్వాత స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు కూడా కంప్లైంట్ ఇవ్వడంతో వాళ్ళు వచ్చి డాక్యుమెంట్స్ అన్ని కూడా వెరిఫై చేస్తున్నారు. సో ఇలాంటివి చాలానే చూస్తూ ఉన్నాం. నిజానికి కష్టపడి మనం ఒక వ్యాపారం ప్రారంభిద్దాము అనుకుంటే గనక అందులో ఎంతో నిజాయితీగా ఉన్న మన సివిల్ స్కోర్ కావచ్చు, మిగతా అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నా కూడా బ్యాంకుల చుట్టూ చాలాసార్లు తిరగాల్సిన పరిస్థితి కనపడుతుంది. కానీ ఇక్కడ ఇంత ఫేక్గా, అవినీతిగా కొన్ని బ్యాంకుల్లో ఉన్నటువంటి ఉద్యోగులు తెగబడుతూ ఉండటం, మరికొంతమంది దాన్ని ఆసరాగా చేసుకుని ఇందులో పర్సంటేజ్లకి కక్కుర్తిపడి ఇలా ప్రజలకు ఉపయోగపడాల్సినటువంటి ధనాన్ని నిరుపయోగంగా పక్కదారి పట్టించే వ్యవహారం ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతోంది. సో దీనిపై కూడా నెటిజన్లు చాలా తీవ్రంగానే స్పందిస్తున్నారు. ఎందుకంటే నిజాయితీగా బ్యాంకుల్ని అప్రోచ్ అయ్యి రుణాలు అడిగితే మాత్రం 1.25 లక్ష కారణాలు చెప్తారు. కానీ చనిపోయిన వాళ్ళకు మాత్రం వితిన్ అవర్స్లో కోట్ల రూపాయలు రుణాలు ఇవ్వటానికి మాత్రం కొంతమంది అవినీతి అధికారులు కక్కుర్తిపడి ఇలా ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ వ్యవహారం ఖచ్చితంగా పోలీసులు దీనిపైన యాక్షన్ తీసుకోవాలని కూడా ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనపడుతోంది. అంతేకాదు, కొంతమంది తమ అతి తెలివిని ఉపయోగించి బ్యాంకులను బురిడి కొట్టించిన వైనాలు కూడా చాలానే ఉన్నాయి. సో తప్పుడుగా అంటే ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి రుణాలు కొట్టేసిన వాళ్ళు కొంతమంది అయితే, కొన్ని చోట్ల ఫేక్ మ్యారేజ్లు చేసుకొని కూడా మేమిద్దరం భార్యాభర్తలం అని చూపిస్తూ రుణాలు కాజేస్తున్న పరిస్థితుల్లో ఉన్నాయి. అప్పులు తీసుకుంటున్నటువంటి వైనాలు కూడా గతంలో అనేకమైనటువంటి సందర్భాలు చోటు చేసుకున్నాయి. సో ఇప్పుడు ఏకంగా బ్రతికున్న వ్యక్తి కాదు కదా, చనిపోయినటువంటి వ్యక్తి, అది కూడా 4 ఏళ్ల క్రితం, అంటే 2024లో వీళ్ళు రుణం తీసుకున్నప్పటికీ అప్పటికే ఆ వడ్డీ కాసులు అనే వ్యక్తి చనిపోయి 4 ఏళ్ళు అవుతోంది. సో ఇక్కడ మరి వీళ్ళ తెలివి అనుకోవాలా, లేకపోతే కొంతమంది అధికారుల కాసుల కక్కుర్తితనం అనుకోవాలా? సో ఇలా ఎంతో ఈజీగా సో లేనటువంటి వాస్తవాలను, లేనటువంటి సిచ్యువేషన్స్ని వాస్తవాలుగా క్రియేట్ చేసి మరి ఇలా రుణాలు కాజేస్తున్నారు. ఇందులో ఇప్పుడు ప్రతి ఒక్కరు నెటిజన్లు కూడా కామెంట్ చేస్తుంది, ఫస్ట్ బ్యాంక్ మేనేజర్ని అదుపులోనికి తీసుకోండి పోలీసులు అంటూ. ఎందుకంటే మనం ఒక బ్యాంక్కి ఏదైనా సందర్భంలో లేకపోతే అత్యవసరంగా రుణాల కోసం, లోన్స్ కోసం అప్రోచ్ అయినప్పుడు ఎంతో చులకనగా చూసే సందర్భాలు కూడా కొంతమందికి ఒక ఓన్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో అన్నీ ఉన్నా కూడా ఇంకా ఆ డాక్యుమెంట్ కావాలి, ఈ డాక్యుమెంట్ కావాలని 10 రకాలుగా తిప్పించే వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ ఈ central bank ఏదైతే ఉందో నరసాపురంలో ఇలాంటి బ్యాంక్ మేనేజర్లు మాత్రం సో ఒక రైట్ వే కాకుండా రాంగ్ రూట్లో కూడా మీకు మేము రుణాలు ఇవ్వగలము అని చెప్పడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్ అని కూడా చెప్పొచ్చు. ఏదేమైనా ఇలాంటి మోసాలకు తెరదించాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి నకిలీగాలపై సివియర్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సో ఈ బ్యాంక్ మేనేజరే కాదు, అక్కడ రొయ్యల చెరువుకు సంబంధించి ఎవరైతే అధికారులు కూడా అక్కడ మానిటరింగ్ చేయాల్సినటువంటి సిస్టమ్ ఉంటుంది. సో ఇది ఎంత వాల్యూ, దీనిపైన ఈ పర్సన్ ఎవరైతే లోన్కి అప్రోచ్ అవుతున్నారో ఆ పర్సన్ అసలు ఏంటి, ఉన్నారా లేకపోతే ఆయన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ బ్యాంక్ మేనేజర్తో పాటు ఇలా ఈ అవినీతి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ఖచ్చితంగా పోలీసులు ఫోకస్ పెట్టాలి, వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోవాలనే డిమాండ్ కూడా పెద్ద ఎత్తున వ్యక్తమవుతోంది.
ఈయన చెప్పిన కప్పునీడు మాధవ్ అనే వ్యక్తికి బ్యాంక్కి ఏమైనా సంబంధం ఉందా సార్?
ఆయన మా ఎగ్జిస్టింగ్ కస్టమర్ అండి అంతే.
ఏమండి?
మా బ్యాంక్ కస్టమర్ ఆయన అంతే, అంతమించి వేరే సంబంధం లేదు.
కస్టమర్ చెప్తే ఇచ్చేస్తారు సార్ లోను?
కస్టమర్ చెప్తే ఏంటంటే ఆయన తీసుకొచ్చారు సార్ కస్టమర్ అని. సో మేము ఆయన వెరిఫై చేసుకున్నాము, ఆయన ప్రాపర్టీ చూసుకున్నాము, ఆయన లోన్ ఇచ్చాము అంతే, సెక్యూరిటీ తీసుకున్నాము అంతే.
Sir okay. ఇప్పుడు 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 వెరిఫై సార్, ఇప్పుడు వీళ్ళు లోన్ కట్టకపోతే వాళ్ళ పొలాలు కానీ లేకపోతే చెరువులు కానీ స్వాధీనం చేసుకుంటారు మీరు?
సెక్యూరిటీ కరెక్టేనండి, సెక్యూరిటీ కరెక్టే. ఈయన పేరు వేరు, ఈయన ఆధార్ కార్డు వేరు.
లేదండి,
మరి ఎలా ఇచ్చారండి?
ఆయన ప్రాపర్టీ సెక్యూరిటీ ఇచ్చారు కదండి మాకు. మేము మోర్ దాన్ 100% సెక్యూరిటీ, ఆయన ల్యాండ్స్, మేము వాళ్ళ ఫిష్ ట్యాంక్ ఆయన సెక్యూరిటీ తీసుకొని వాళ్ళ దగ్గర 4 కోట్ల పైన ప్రాపర్టీ సెక్యూరిటీ తీసుకొని మేము ఇచ్చాం.
ఫిష్ ట్యాంక్ అయింది కాదు కదండి.
ఆయన ఉంది సార్, ఆయన కూడా ఉంది, ఆయన ఎకరాలు ఓన్ ఫిష్ ట్యాంక్ ఉంది ఆయన.
ఆయన ఉన్నప్పుడు మళ్ళీ వీళ్ళు తీసుకున్నారు
ఆయన ఉన్నప్పుడు ఈ డాక్యుమెంట్ ఎందుకు పెట్టారండి?
సార్ వర్కింగ్ క్యాపిటల్కి అసెస్మెంట్ కోసం అని చెప్పి మేము అడుగుతాం. ఇప్పుడు లోన్ మాకు ఇంత లోన్ కావాలి అంటే అంత లోన్కి ఎందుకు కావాలి, ఎంత అడిగితే మేము ఇన్ని ఎకరాలు మేము లీజ్ చేస్తున్నాము, లీజ్ కూడా చేస్తున్నాము, దీనికి ఇంత ఖర్చు అవుతుంది కాబట్టి ఆ ఖర్చు తగ్గట్టుగా మాకు కావాలని అడుగుతారు.
సార్? 50,000 చెక్కు హానర్ చేయటానికి కూడా మీరు పార్టీకి కస్టమర్కి ఫోన్ చేసి అడుగుతారు కదా, మరి వాళ్ళ సైట్ గురించి వాళ్ళకి ఫోన్ చేసి అడగలేదండి?
ఆ మాధవనాథన్ అరేంజ్ చేసాడండి అన్నీ కూడా.
ల్యాండ్ అసలు మీకు పలానా వాళ్ళు పొలం తాకట్టు పెట్టడం విషయం మీకు తెలియదు.
అసలు నాకేం తెలుసు సార్, నేను కొలరాల్ సెక్యూరిటీ ఇచ్చాను, కావాల్సిన బట్టికి ఎంత కావాలన్నా అంత ఇచ్చాను. బ్యాంక్ రూల్ ప్రకారంగా ఇంజనీరింగ్ ప్లాన్లు మొత్తం అన్నీ మేము చేసాం. అంతవరకు చేయడం జరిగిందండి.
లోన్ అయితే తీసుకున్నారండి మీరు?
ఆ లోన్ అయితే తీసుకున్నాను 2,30,00,000 చిల్లర.
ఎంతండి
అంటే రఫ్గా నేను చెప్పలేను, 2,30,00,000 చిల్లర.
ఇప్పించిందంతా? ఇప్పించిన వ్యక్తి పేరు?
కొమ్మిరెడ్డి మాధవ
మేనేజర్ గారు.
ఎంతండి?
తెలీదు.
ఎంతండి
2,30,00,000 చిల్లర.
ఆ డాక్యుమెంట్లు కానీ అవి కానీ అసలు మీకేం తెలియదు అసలు.
నాకేం తెలియదు.
మీరు ఆయన అప్రోచ్ అయ్యారు లోన్ కోసం.
లేదండి,
ఇప్పుడు లోన్ కోసం ఆయన మాధవ్ అన్న ఆయన మీరు అప్రోచ్ అయ్యారు.
అప్రోచ్ అయ్యాను
అప్రోచ్ అయితే ఆయన ఈ బ్యాంక్ తీసుకొచ్చారు.
బ్యాంకులో తీసుకోవచ్చు.
ఇవాళ మా భూములని ఈ సెంట్రల్ బ్యాంక్లో అటాచ్ చేసి మా భూములపై లోన్ ఇచ్చినట్టు ఇవాళ రావడం జరిగింది. మేము ఈరోజు లోన్కి వేరే బ్యాంక్లో ఐడిఎఫ్సి అనే బ్యాంక్లో లోన్ పెట్టుకోవడానికి మాకు డబ్బులు అవసరం వచ్చి లోన్ పెట్టుకుందామని మా భూములపై వెళితే ఈరోజు మా భూములన్నీ లోన్ ఆల్రెడీ తీసుకున్నట్టు లోన్ ఉంది మీకు అని చెప్తుంటే మేము అవాక్కయ్యాము అక్కడ బ్యాంక్ లోన్. ఏంటి మా పేరు బ్యాంక్ లోన్ తీసుకుంటాం ఏంటంటే ఫలానా ఫలానా బ్యాంక్లో సెంట్రల్ బ్యాంక్లో 1,35,00,000 ఒకటి 2,36,00,000 మీకు బ్యాంక్ మీ పేరుని లోన్లు ఉన్నాయని ఆల్రెడీ చెప్పి మాకు ఒక్క నిమిషంలో మాకు ఏం చేయాలో మాకు ఆలోచన పట్టలేదు. వెంటనే central bank మేనేజర్ గారి దగ్గరికి వచ్చి సంప్రదిస్తే మమ్మల్ని ఎవరిని సంప్రదించకుండా ఎవరో పేరుని మా నాన్నగారి పేరు 2020లో మా నాన్నగారు చనిపోతే 2024లో ఈ ఫేక్ డాక్యుమెంట్స్ ఇవన్నీ సృష్టించి ఒక విఆర్ఓ గారు, ఫీల్డ్ అసిస్టెంట్ వీళ్ళందరూ సర్టిఫికేట్లు సృష్టించి వాళ్ళ 2,36,00,000 మా అమ్మగారి పేరు మా నాన్నగారి పేరును లోన్ చేయడం జరిగింది. వాళ్ళ మనం బతుకున్న వ్యక్తి ఎన్నో 5 ఎకరాల పొలం పట్టుకెళ్ళి ఒక 5 లక్షల లోన్ కావాలంటే నీ సివిల్ బాగోలేదు, నీకు ఐటీఆర్ లేదు, లేదా నీ పొలం ఎక్కడా, నీ ఆస్తి ఎక్కడా, నువ్వేం చేస్తావు, ఇవన్నీ 1.25 లక్ష ప్రశ్నలు వేసి వాళ్ళ ఒక 5 లక్షలు 10 లక్షలు లోన్ ఇవ్వటానికి అనేక ఇబ్బందులు పెడుతున్నారు బ్యాంక్ వాళ్ళు. వాళ్ళు ఈ central bank అనేది కేంద్ర బ్యాంకు. ఒక మేనేజరు ఒక ప్రాబ్లంతో, మేనేజరు ఫ్రాడ్తో ఇవాళ ఇంత దుష్కరం చేశారు. అదేవిధంగా ఇటువంటి అనేక సర్టిఫికేట్లు సృష్టించి అనేక రకాలుగా ఇంకా ఎన్నో అతను ఈ బ్యాంకులో అనేక కోట్లాది రూపాయల లోన్లు జరిగాయని మేము ఇవాళ ఇక్కడికి వస్తే కనపడుతుంది. అందుచేత మా మా ఇటువంటి జరిగినటువంటి వాళ్ళని పోలీసు వారి డిపార్ట్మెంట్ వారు ఇక్కడే ఉన్నారు. వాళ్ళపై చర్యలు తీసుకుని మా భూముల్ని వెంటనే విడిపించాలని, మాకున్నటువంటి ఇవన్నీ రద్దు చేసి మాకు న్యాయం చేయాలని మీ మీడియా పరంగా మేము తెలియజేసుకుని మిమ్మల్ని కోరుకుంటున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.